మూడవ అధ్యాయంలో కర్మ యొక్క మహత్యాన్ని గూర్చి వివరించిన కృష్ణ పరమాత్మ కాలగర్భంలో కనుమరుగైన కొన్ని యుగాల నాటి ఓ మహత్తరమైన జ్ఞాన సంపదను, దైవావతారాల రహస్యాన్ని, కర్మ యొక్క అసలు స్వరూపాన్ని, జ్ఞానం యొక్క శక్తిని గూర్చి అర్జునుని ద్వారా తిరిగి ఈ లోకానికి తెలియజేశారు. అది ఏ జ్ఞాన కర్మ సన్యాస యోగం. భగవద్గీతలోని 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగమునకు మీకు స్వాగతం. శ్రీ భగవాన్ ఉవాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యహం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీ భగవానుడు ఇట్లు పల్కెను: ఓ అర్జున, వినాశనమెరుగని ఈ యోగాన్ని నేను మొదట సూర్యదేవునికి ఉపదేశించాను. సూర్యుడు తన కుమారుడైనటువంటి వైవస్వత మనువునకు దానిని బోధించెను. ఆ మనువు తన పుత్రుడైన ఇక్ష్వాకునికి ఉపదేశించెను. ఓ అర్జున, ఈ యోగాన్ని పరంపరగా వస్తున్న గురు శిష్య సంప్రదాయంలో రాజర్షులు గ్రహించారు. కానీ కాలక్రమేణా ఈ మహత్తర యోగం భూలోకంలో కనుమరుగైపోయింది. మిక్కిలి పురాతనమైన ఈ యోగాన్ని నేడు నీకు నేను తెలియజేయుచున్నాను. ఎందుకంటే నీవు నా భక్తుడవు, అలాగే నా ప్రియ స్నేహితుడవు కనుక ఈ అత్యున్నత రహస్యాన్ని నీకు వెల్లడిస్తున్నాను అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు పల్కెను: కృష్ణ, నీ జన్మ ఇటీవల జరిగినది. సూర్యుని జన్మ కల్పాదియందు జరిగినది. అనగా సూర్యభగవానుని జన్మ అత్యంత ప్రాచీనమైనది. అలాంటప్పుడు నీవు సూర్యునికి ఈ యోగాన్ని ఏ విధంగా ఉపదేశించగలవు? దీనిని నేనెలా నమ్మగలను కృష్ణ అని అర్జునుడు కృష్ణునితో పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. శ్రీ భగవానుడు పల్కెను: ఓ అర్జున, నాకు అలాగే నీకు అనేకమైన జన్మలు గడిచిపోయాయి. వాటన్నింటినీ నేను ఎరుగుదును, కానీ నీవు మాత్రం ఎరుగవు. నేను జన్మరహితుడను, శాశ్వతుడను, సమస్త జీవులకు అధిపతిని. అయినప్పటికీ నా ప్రకృతి స్వభావాన్ని ఆధారంగా చేసుకుని యోగమాయ ద్వారా నేను అవతరిస్తుంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం పెచ్చురిల్లి పేట్రేగిపోతుందో అప్పుడప్పుడు నేను స్వయంగా ఈ లోకంలో అవతరిస్తాను. సజ్జనులను రక్షించేందుకు, దుష్టులను సంహరించేందుకు, ధర్మాన్ని పునఃస్థాపించేందుకు నేను ప్రతి యుగమునందు అవతరించెదను. అనగా దుర్మార్గులను దండించి ధర్మాత్ములను రక్షించేందుకు నిరాకార రూపుడైన ఆ పరబ్రహ్మ సాకార రూపాన్ని దాల్చి ఈ భూమిపై అవతరించెదరని భావం. ఓ అర్జున, నా యొక్క అవతారములు కార్యములు దివ్యమైనవని ఎవడైతే నిజంగా గ్రహిస్తాడో అట్టివాడు శరీరాన్ని విడిచిన తరువాత మళ్లీ జన్మను పొందడు. అతడు నాలోనే ఐక్యమైపోవును. ఆసక్తిని, భయాన్ని, క్రోధాన్ని విడిచి అచంచలమైన భక్తి శ్రద్ధలతో నన్నే ఆశ్రయించి నిరంతరం నాపైనే మనస్సును లగ్నం చేసిన ఎందరో భక్తులు జ్ఞానం మరియు తపస్సు ద్వారా పవిత్రులై నా స్వరూపాన్నే పొందారు. ఓ పార్థ, ఎవరు ఎలాగైతే నన్ను ఆరాధిస్తారో అలాగే నేను వారిని అనుగ్రహిస్తాను. అంతిమంగా ప్రతి జీవి వివిధ రీతుల్లో నా మార్గాన్నే అనుసరించెదరు. ఈ భౌతిక ప్రపంచంలో మనుష్యులు తమ కర్మల యొక్క ఫలములను త్వరగా పొందాలని కోరుకుంటారు. అందుకే వారు దేవతలను ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా వారి కర్మలకు ఫలితం త్వరగా సిద్ధిస్తుంది. గుణాలు మరియు కర్మల ఆధారంగా నేనే నాలుగు వర్ణాలను సృష్టించాను. అనగా వారి వారి స్వభావాలు కర్మలను ఆధారంగా చేసుకొని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములను సృష్టించి తిని. ఈ సృష్టికి కర్తను నేనే అయినప్పటికీనో వాస్తవానికి నేను అకర్తనని, శాశ్వత పరమేశ్వరుడనని ఎరుంగుము. ఓ అర్జున, నాకు కర్మ ఫలాలపై ఆసక్తి లేదు. అందువలన కర్మలు నన్నంటవు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వారు కూడా కర్మబంధనానికి లోనవ్వరు. అనగా కర్మల చేత బంధింపబడరని భావం. ప్రాచీనులైన ముముక్షువులు అనగా పూర్వం ముక్తిని పొందాలని భావించిన మహానుభావులు కూడా ఈ తత్వరహస్యాన్ని తెలుసుకునే కర్మలను ఆచరించిరి. కావున నీవు కూడా ఆ పూర్వీకులు ఆచరించిన విధంగానే ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరింపుము. ఏది కర్మ, ఏది అకర్మ అనే విషయములో పండితులు సైతం అయోమయానికి లోనవుతుంటారు. అందువల్ల నేను నీకు కర్మతత్వాన్ని చక్కగా వివరించెదను. దానిని గ్రహించినచో నీవు సంసార కర్మ బంధనాల నుండి విముక్తిని పొందెదవు. కర్మ యొక్క తత్వం చాలా లోతైనది. సాధారణంగా దానిని అర్థం చేసుకోవడం మిక్కిలి కష్టం. అందుకే కర్మ, వికర్మ, అకర్మల మధ్య తేడాను తెలుసుకోవడం అత్యంత అవసరం. కర్మణ్య కర్మయః పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్.
ఎవడైతే కర్మలలో అకర్మను, అకర్మలో కర్మను దర్శించగలడో అతడే మానవులలో బుద్ధిమంతుడు. అతడే యోగ సంపన్నుడు, సమస్త కర్మలను చేసినవాడుగా పరిగణింపబడతాడు. వివరణ: కర్మలో అకర్మను చూడడమనగా మనం చేసే పనుల పట్ల ఫలాసక్తి లేకుండా భగవదర్పణగా భావించి చేసే పనులు మనల్ని బంధించవు. అటువంటి కర్మలు చేసినప్పటికీ అవి అకర్మగానే పరిగణింపబడతాయి. అలాగే అకర్మలో కర్మను చూడడం అనగా బయటకు నీవు పనులు చేయకపోయినా సరే మనస్సులో మాత్రం ఆశ, స్వార్థం, కర్తృత్వభావం గనుక ఉంటే అది నిజానికి కర్మే అవుతుందని భావం. ఎవని సమస్త కార్యాలు శాస్త్ర సమ్మతములై కామ సంకల్పరహితంగా ఉంటాయో, ఎవని కర్మలు జ్ఞానాగ్నిచే దహింపబడతాయో అటువంటి వ్యక్తిని జ్ఞానులు నిజమైన పండితుడని పిలుస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి నిస్వార్థంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లయితే అది జ్ఞానాగ్ని దగ్ధకర్మ అవుతుంది. కానీ అదే పనిని పేరు ప్రఖ్యాతల కోసం గనుక చేస్తున్నట్లయితే అది కామ సంకల్పమవుతుందని కృష్ణ పరమాత్మ తెలియజేయుచున్నారు. కర్మఫలాల పట్ల ఆసక్తిని విడిచి సంసార ఆశ్రయ రహితుడై ఎల్లప్పుడూ సంతృప్తితో జీవించడివాడు కర్మలలో నిమగ్నమైనప్పటికీనూ నిజానికి అతడు ఏమీ చేయనివాడే అవుతాడు. కోరికలను విడిచిపెట్టి ఇంద్రియాలను మనస్సును నిగ్రహించి ఇది నాది అనే స్వార్థం లేకుండా కేవలం శరీర పోషణకై కర్మలు చేసెడి జ్ఞాని పాపాన్ని పొందడు. తాను కోరకుండానే లభించిన దానితో సంతోషపడేవాడు, అసూయ లేకుండా జీవించెడివాడు, సుఖదుఖములనే ద్వంద్వాలను అధిగమించినవాడు, జయాపజయాలను సమాన దృష్టితో స్వీకరించెడివాడు కర్మలు చేసినను వాటిచే బంధింపబడడు. దేనియందు ఆసక్తి లేకుండా నిరంతరం పరమాత్మ జ్ఞానమునందే మనస్సును నిలుపుతూ కేవలం యజ్ఞార్థమే కర్మలు చేసెడివాడు, అనగా లోక కళ్యాణార్థమే కర్మలను చేసేటువంటి మనుష్యుని యొక్క సమస్త కర్మలు పూర్తిగా నశించిపోవును. యజ్ఞంలో ఉపయోగించే అర్పణం బ్రహ్మమే, హవిస్సు బ్రహ్మమే, యజ్ఞాగ్ని బ్రహ్మమే, హోమం చేసే కర్త కూడా బ్రహ్మమే. ఈ విధంగా ప్రతి దానిని బ్రహ్మస్వరూపంగా చూసేవాడు బ్రహ్మకర్మయందు స్థితుడై చివరకు బ్రహ్మనే పొందుతాడు. అనగా యజ్ఞములోని ప్రతి అంశము పరబ్రహ్మస్వరూపమేనని భావించి కర్మలు చేసేవారు ఆ బ్రహ్మనే పొందునని భావం. చిన్న గమనిక, దయచేసి ఇక్కడ నుండి కొద్దిగా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కృష్ణ పరమాత్మ లోకంలో ఉన్న వివిధ రకాల యజ్ఞాలను గూర్చి వివరించే ప్రయత్నం చేయుచున్నారు. అవి అర్థం చేసుకునేందుకు కాస్తంత కష్టంగా ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. కొంతమంది యోగులు భౌతిక ప్రయోజనాల కోసం దేవతలకు నివేదన సమర్పిస్తూ యజ్ఞం చేస్తారు. మరికొందరు యోగులు బ్రహ్మమనే ఆధ్యాత్మిక అగ్నిలో తమ ఆత్మనే యజ్ఞస్వరూపంగా సమర్పిస్తారు. అనగా వారు తమ జీవనాన్ని ఓ మహాయజ్ఞంగా భావించి భగవంతునికి అర్పణ చేస్తారు.
కొందరు యోగులు మనోనిగ్రహం ద్వారా ఇంద్రియాలను అదుపు చేసి వాటిని యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు యోగులు ఇంద్రియాల ద్వారా అనుభవించే విషయాలను యజ్ఞంలా సమర్పిస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి వినోదాన్ని నియంత్రించుకోవడం అనేది ఇంద్రియ నిగ్రహ యజ్ఞమవుతుంది. అలాగే మరొకరు సంగీతాన్ని వినడం ద్వారా ఆనందాన్ని భగవంతునికి అర్పణగా భావిస్తే అది ఇంద్రియ విషయ యజ్ఞమవుతుందని భావం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంశయ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే. కొందరు యోగులు జ్ఞానముచే ప్రేరణ పొంది తమ ఇంద్రియాల క్రియలను మరియు ప్రాణశక్తి సంబంధిత క్రియలను ఆత్మనిగ్రహమనే యోగాగ్నిలో సమర్పిస్తారు. ఉదాహరణకు యోగ సాధనలో శ్వాసపై నియంత్రణ ద్వారా చేసే ప్రాణాయామము మరియు ఇంద్రియ నియంత్రణ ద్వారా చేసే ధ్యానము యజ్ఞముగానే పరిగణింపబడతాయి. కొంతమంది తమ సంపదను దాన ధర్మాల రూపంలో యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు తపస్సును యజ్ఞంలా ఆచరిస్తారు. ఇంకొందరు యోగాభ్యాసాన్ని యజ్ఞంలా చేస్తారు. మరికొందరు అహింస అనే తీక్షణమైన వ్రతాలను ఆచరిస్తూ వేదశాస్త్రాల అధ్యయనం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకోవడాన్ని కూడా యజ్ఞంగానే భావిస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే కృష్ణ పరమాత్మ ఓ గొప్ప జీవిత సత్యాన్ని తెలియజేయుచున్నారు. అదే కేవలం హోమం చేయడం మాత్రమే యజ్ఞము కాదు, యజ్ఞానికి అనేక రూపాలు ఉన్నాయని. దానము, తపస్సు, యోగాభ్యాసము, వేదాధ్యయనము మొదలగునవన్నీ యజ్ఞస్వరూపములేనని. కొందరు యోగులు అపానవాయువులో ప్రాణవాయువును సమర్పిస్తారు. మరికొందరు ప్రాణవాయువులో అపానవాయువును సమర్పిస్తారు. ఇంకొందరు ప్రాణ అపాన వాయువుల గమనాన్ని నియంత్రించి ప్రాణాయామంలో నిమగ్నులై ఉంటారు. అనగా ప్రాణాయామము కూడా ఒక యజ్ఞమే. మరికొందరు యోగులు నియమబద్ధమైన ఆహారాన్ని స్వీకరిస్తూ ప్రాణవాయువులను ఇతర ప్రాణవాయువులలో సమర్పిస్తారు. ఈ యజ్ఞాలను ఆచరించే వారందరూ యజ్ఞవేత్తలు. వారు యజ్ఞముల ద్వారా తమ పాపములను నశింపజేసుకుంటారు. అనగా ప్రాణాయామము, ఆహార నియమము, శ్వాసపై నియంత్రణ కూడా యజ్ఞమే. ఎందుకంటే అవి మనస్సును శుద్ధి చేసి పాపములను తొలగించి ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తాయి. కావున ఇవి కూడా యజ్ఞంగానే పరిగణింపబడతాయి. ఓ కురుశ్రేష్ఠ, యజ్ఞశేషమైన అమృతాన్ని భుజించేవారు, అనగా యజ్ఞం చేసిన తరువాత మిగిలిన పవిత్రమైన ఆహారాన్ని స్వీకరించేవారు శాశ్వతమైన పరబ్రహ్మనే పొందుతారు. ఎలాంటి యజ్ఞము చేయని వారికి ఈ లోకంలో సుఖం ఉండదు. అలాంటి వానికి పరలోకంలో సుఖం ఏ విధంగా లభిస్తుంది? ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఈ విధంగా అనేక రకములైన యజ్ఞాలను గూర్చి వేదములలో వివరింపబడ్డాయి. అవన్నీయు వివిధ కర్మల చేతనే సుసంపన్నమవుతాయని గ్రహించిన వాడు సంసార బంధనాల నుండి విముక్తిని పొందుతాడు. ఓ అర్జున, ద్రవ్యములతో చేసే యజ్ఞము కన్నా జ్ఞానయజ్ఞం ఎంతో శ్రేష్టమైనది. ఎందుకంటే సమస్త కర్మలు చివరికి జ్ఞానములోనే పరిపూర్ణమవుతాయి.
వివరణ: ద్రవ్యమయ యజ్ఞం అనగా వస్తువులు, ఆహారం, ధనం వంటి భౌతిక సమర్పణలతో చేసే యజ్ఞం. జ్ఞానమయ యజ్ఞం అనగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం, పంచడం, ఆచరించడమని. కావున కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఈ భౌతిక సమర్పణలనేవి కేవలం తాత్కాలిక ఫలితాలనే ఇస్తాయి. కానీ జ్ఞానం ఆత్మకు శాశ్వత విముక్తిని ప్రసాదిస్తుందని భావం. నీవు తత్వజ్ఞానమెరిగిన గురువులను ఆశ్రయించి వినయంతో వారికి నమస్కరించి ప్రశ్నలు అడిగి సేవ చేయడం ద్వారా వారు ప్రీతి చెంది నీకు ఆ పరమాత్మ జ్ఞానాన్ని ఉపదేశించెదరు. ఓ అర్జున, ఈ తత్వజ్ఞానాన్ని పొందిన తరువాత నీవు ఇకపై మోహంలో చిక్కుకోవు. ఆ జ్ఞానంతో నీవు సమస్త భూతాలను నీలోనూ నాలోనూ దర్శించగలవు. అనగా ఆ జ్ఞానాన్ని పొందినవాడు మోహం నుండి విముక్తిని పొంది కుల, మత, వర్ణ, వర్గ, జాతి అనే భేదాలను చూడక సమస్త జీవులలోనూ ఆ పరబ్రహ్మ స్వరూపాన్నే చూడగలుగుతారని భావం. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఒకవేళ నీవు పాపులందరిలో కల్లా అత్యంత పాపిష్ఠుడవైనను సరే, ఈ ఆధ్యాత్మిక జ్ఞానమనే పడవ ద్వారా పాప సముద్రాన్ని దాటి విముక్తిని పొందగలవు. అనగా ఒక వ్యక్తి గతంలో అనేకమైన తప్పులు చేసినప్పటికీనూ అతడు నిజమైన జ్ఞానాన్ని పొంది తన జీవన విధానాన్ని మార్చుకున్నట్లయితే అతడు ఖచ్చితంగా పాపముల నుండి విముక్తిని పొందగలడని భావం. ఓ అర్జున, ఎలాగైతే మండుతున్న అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో అలాగే జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మీపటలం చేస్తుంది. ఈ జగత్తులో జ్ఞానానికి సమానముగా పవిత్రమైనది మరొకటి లేదు. కర్మయోగ సాధనలో సంపూర్ణత పొందినవాడు కాలక్రమంలో ఆ జ్ఞానాన్ని తన హృదయంలోనే స్వయంగా పొందుతాడు. అనగా అంతఃకరణ శుద్ధి గల సాధకునికి కాలక్రమంలో ఆ జ్ఞానం తన ఆత్మయందే సిద్ధిస్తుందని భావం. ఇంద్రియాలను జయించినవాడు, శ్రద్ధ కలిగినవాడు, ఆధ్యాత్మిక సాధనలో నిబద్ధతతో నిలిచినవాడు ఈ తత్వజ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఆ జ్ఞానాన్ని పొందిన తరువాత అతడు త్వరలోనే పరమశాంతిని పొందును. జ్ఞానం లేనివాడు, విశ్వాసం లేనివాడు, ఎల్లప్పుడూ అనుమానించేవాడు అవశ్యం భ్రష్టుడైపోతాడు. ఈ విధంగా అనుక్షణం సందేహించేవాడికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని సుఖం లభింపదు. ఓ ధనుంజయ, ధర్మబద్ధంగా కర్మలను ఆచరిస్తూ కర్మఫలాన్ని భగవంతునికి అర్పిస్తూ జ్ఞానంతో అన్ని సందేహాలను తొలగించుకుని అంతఃకరణాన్ని వశంలో ఉంచుకున్న వారిని కర్మలు బంధించవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. కాబట్టి ఓ భరతవంశస్థుడా, నీ హృదయంలో అజ్ఞానం ద్వారా జన్మించిన సందేహాన్ని జ్ఞానమనే ఖడ్గంతో ఛేదించి నిష్కామ కర్మయోగమునందు స్థితుడవై లేచి యుద్ధానికి సంసిద్ధమవ్వు అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను.
తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన కర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. ఈ విధముగా శ్రీమద్భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాసయోగం ముగుస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేసిన ప్రధాన బోధనలు: జ్ఞానం లేకుండా కర్మలు అసంపూర్ణం. ఎందుకంటే జ్ఞానం కర్మలకు దిశానిర్దేశం చేస్తుంది. యజ్ఞానికి అనేక రూపాలు ఉన్నాయి. కేవలం హోమం చేయడం మాత్రమే యజ్ఞము కాదు. స్వార్థం లేకుండా చేసే ప్రతి కార్యము యజ్ఞమేనని గ్రహింపుము. ఎలాగైతే అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో అలాగే జ్ఞానం కూడా మన కర్మలను దహించి వేస్తుంది. నిజమైన జ్ఞానం గురువులకు సేవ చేస్తూ వినయంగా ప్రవర్తిస్తూ ప్రశ్నించడం ద్వారానే లభిస్తుందని తెలుసుకొనుము. జ్ఞానాన్ని పొందడానికి శ్రద్ధ, నిబద్ధత, ఇంద్రియ నిగ్రహం అనేవి అత్యవసరం. అనుక్షణం అనుమానము, విశ్వాసము లేకపోవడం అనేవి మన పతనానికి దారితీస్తాయని ఎరుంగుము. కర్మను విడిచిపెట్టడము కాదు, జ్ఞానంతో కర్మను పవిత్రం చేయడం ద్వారానే మనిషి పరమార్థాన్ని పొందగలడని ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా సమస్త ప్రాణులకు ఈ సత్యాన్ని తెలియజేయుచున్నారు. కావున ఇది కేవలం అర్జునునికి ఇచ్చిన ఉపదేశము మాత్రమే కాదు, మనందరికీ వర్తిస్తుందని భావించి జ్ఞాన కర్మ సమన్వయంతో మనం ముందుకు సాగుదాం. తరువాతి అధ్యాయంలో శ్రీకృష్ణుడు కర్మ సన్యాసయోగం అనే మరింత లోతైన ఆధ్యాత్మిక రహస్యాన్ని మనకు వివరించును. గడిచిన 4 అధ్యాయాల్లో శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానం యొక్క వైశిష్ట్యాన్ని, కర్మ యొక్క ప్రాముఖ్యాన్ని అర్జునుని ద్వారా ఈ లోకానికి తెలియజేశారు. అయితే ఇలా ఎన్ని విన్నప్పటికీనో మనలో అనేకమైన సందేహాలు కలుగుతూనే ఉంటాయి కదూ. అలాంటి సంఘటనే అర్జునుని విషయంలోనూ ఉత్పన్నమైంది. మీకు గుర్తున్నట్లయితే కృష్ణ పరమాత్మ కర్మయోగాన్ని గూర్చి వివరిస్తున్నప్పుడు ఈ సృష్టిలో ఏ ఒక్కరికి కర్మలు చేయకుండా ఉండడం సాధ్యం కాదని, చివరకు జ్ఞానులు కూడా వారికి తగ్గ కర్మలను ఆచరించవలసి ఉంటుందని, ఫలాపేక్ష లేకుండా కర్మలను నిర్వహించమని బోధించాను. అయితే అదే కృష్ణ పరమాత్మ జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని గూర్చి వివరిస్తున్నప్పుడు ఆశ, స్వార్థం, కర్తృత్వ భావన లేకుండా చేసే ప్రతి కార్యము యజ్ఞమేనని, ఈ సమస్త కర్మలు చివరికి జ్ఞానంలోనే పరిపూర్ణమవుతాయని బోధించాను. అయితే ఇక్కడే అర్జునునికి ఓ సందేహం కలిగింది. అదేంటంటే, అన్ని కర్మలు జ్ఞానంలో పరిపూర్ణమయ్యేటట్లయితే కర్మలను వదిలేసి సన్యసించడం మేలు కదా అని. ఇదే సందిగ్ధాన్ని అర్జునుడు శ్రీకృష్ణుని ముందు వ్యక్తపరిచెను. ఆ సందిగ్ధానికి సమాధానమే ఈ కర్మ సన్యాస యోగం. భగవద్గీతలోని 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగమునకు మీకు స్వాగతం.
అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్నే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు పల్కెను, ఓ కృష్ణ, నీవు ఒకసారేమో కర్మ సన్యాసమైన జ్ఞాన మార్గం గొప్పదంటావు, మరోసారేమో Karma Yogam గొప్పదంటావు. అసలు ఈ రెండింటిలో ఏది నాకు శ్రేయస్కరమవుతుందో ఆ ఒక్కదానిని గురించే నిశ్చయముగా వివరింపుము అని అర్జునుడు కృష్ణునితో పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీ భగవానుడు ఇట్లు పల్కెను, ఓ అర్జున, కర్మ సన్యాసము Karma Yogam ఇవి రెండూను పరమ శ్రేయస్కరమైనవి. కాకపోతే కర్మయోగ సాధన కాస్తంత సులభమైనది. కావున కర్మ సన్యాసము కన్నను సులభతరమైన కర్మయోగమే శ్రేష్టమైనది. ఓ అర్జున, కేవలం కర్మలను విడిచిపెట్టినంత మాత్రాన అతడు సన్యాసి కాజాలడు. ఎవడైతే నిరంతరం ద్వేషం లేకుండా ఆశలను విడిచిపెట్టి జీవిస్తాడో అతడే నిత్య సన్యాసి అని తెలుసుకొనుము. ఈ విధంగా సుఖదుఖములు లాభనష్టములు అనే ద్వంద్వాలను అధిగమించిన వాడు అవలీలగా సంసార బంధనాల నుండి విముక్తిని పొందగలుగుతాడు. జ్ఞాన మార్గము అలాగే కర్మ మార్గము వేర్వేరు ఫలితాలను ఇస్తాయని అజ్ఞానులు భావిస్తుంటారు. కానీ పండితులు అలా చెప్పరు. ఈ రెండింటిలో ఏ ఒక్క యోగాన్ని సక్రమంగా ఆచరించినను అతడు రెండింటి ఫలితాన్ని పొందుతాడు. అనగా ఆ పరమాత్మనే పొందునని భావం. జ్ఞానయోగులు పొందే ఫలితాన్నే కర్మయోగులు పొందెదరు. జ్ఞానయోగము ద్వారా సిద్ధించు ఫలితము అలాగే కర్మయోగము ద్వారా లభించు ఫలితము ఒక్కటేనని ఎవడైతే గ్రహించునో వాడే యథార్థాన్ని గ్రహించినవాడు, అనగా నిజాన్ని తెలుసుకున్నవాడని అర్థం. కానీ ఓ అర్జున, కర్మయోగాన్ని ఆచరించకుండా సన్యాసం పొందడం అనేది సాధ్యము కాని పని. కర్మలను యోగబుద్ధితో ఆచరిస్తూ జీవించే ముని త్వరలోనే పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. అనగా కేవలం పైకి కాషాయాన్ని ధరించి మనస్సులో మాత్రం కోరికలతో కొట్టుమిట్టాడే వ్యక్తుల కన్నను ఆశ, స్వార్థం, ఫలాపేక్ష లేకుండా సమాజంలో కర్మలను ఆచరించే వ్యక్తే పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందగలడని భావం. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. మనస్సును తన ఆధీనంలో ఉంచుకొని ఇంద్రియాలను నిగ్రహించి అంతఃకరణ శుద్ధితో సమస్త ప్రాణులలోనూ ఆ పరమాత్మనే దర్శించగలిగిన కర్మయోగి కర్మలు చేసినప్పటికీనూ అతడు ఆ కర్మలచే బంధింపబడడు. తత్వజ్ఞానమెరిగిన యోగి చూచుచూ, వినుచూ, స్పృశిస్తూ, వాసన చూస్తూ, తినుచూ, నడుస్తూ, నిద్రపోతూ, శ్వాసిస్తూ, మాట్లాడుతూ, పట్టుకుంటూ, విడిచిపెడుతూ, కనులు తెరచుచూ, మూయుచూ ఉన్నప్పటికీనూ అవన్నీయు ఇంద్రియములు తమ తమ విషయముల యందు ప్రవర్తించుచున్నాయని, తాను ఏ కర్మలు చేయడం లేదని భావించును.
ఎవడైతే తన కర్మలన్నింటినీ భగవదర్పణముగా భావించి ఆసక్తి లేకుండా కర్మలను ఆచరిస్తాడో అట్టివానికి తామరాకుపై నీటి బిందువు వలె పాపములు అంటవు. కర్మయోగులనేవారు ఆసక్తి మరియు ఆపేక్షలను విడిచిపెట్టి శరీరము, మనస్సు, బుద్ధి, ఇంద్రియముల ద్వారా ఆత్మశుద్ధి కోసం మాత్రమే కర్మలను ఆచరిస్తారు. నిష్కామ కర్మయోగి కర్మఫలాన్ని విడిచిపెట్టి నిశ్చలమైన శాంతిని పొందును. అలా కాకుండా ఫలాసక్తితో కర్మలు చేసెడివాడు కర్మబంధంలో చిక్కుకుంటాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్థే సుఖం వశి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్నకారయన్. ఆత్మనియంత్రణ కలిగిన యోగి సమస్త కర్మలను మనస్సులోనే త్యజించి తాను ఏ కర్మను చేయకుండా, ఇతరులచే చేయించకుండా నవద్వారములు కలిగిన ఈ శరీరమనే నగరంలో నివసిస్తూ సుఖంగా ఉంటాడు. వివరణ: ఆత్మజ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఈ శరీరం అనేది ఓ నగరమని, ఆ శరీరానికి ఉన్న 9 రంధ్రాలు 9 గుమ్మాలని, వాటి ద్వారా జరిగే పనులన్నీ ఈశ్వరుని సొత్తని, నేనేమీ చేయడం లేదని, నేను కేవలం సాక్షిని మాత్రమేనని భావించి పరమశాంతిని పొందెదరని భావం. పరమేశ్వరుడు లోకంలోని జీవుల యొక్క కర్మలకు, కర్తృత్వానికి, కర్మఫల సంబంధానికి కారకుడు కాదు. ఇవన్నీ ప్రకృతి స్వభావం ద్వారానే జరుగుతున్నాయి. అనగా గుణాలు గుణాలయందే ప్రవర్తిల్లుచున్నాయని భావం. చిన్న గమనిక: ఇక్కడ పరమేశ్వరునకు ఆత్మకు భేదం లేదని గ్రహింపుము. సర్వాంతర్యామి అయిన పరమేశ్వరునికి ప్రాణుల యొక్క పాపపుణ్యాలతో ఏమాత్రము సంబంధము లేదు. అజ్ఞానం జ్ఞానాన్ని కప్పివేయడం వల్ల జీవులు మోహంలో చిక్కుకుంటున్నారు. అనగా ఆత్మకు పాపపుణ్యాలతో ఏమాత్రము సంబంధము లేదు. ఇవన్నీ అజ్ఞానము ద్వారానే జరుగుచున్నాయని గ్రహింపుము. ఎప్పుడైతే జ్ఞానం ద్వారా జీవులు అజ్ఞానాన్ని రూపుమాపుకుంటారో అప్పుడు ఆ జ్ఞానం సూర్యుని వలె ప్రకాశిస్తూ పరమ సత్యమైన పరమాత్మ స్వరూపాన్ని సాక్షాత్కరింపజేయును. నిరంతరం ఆత్మనిష్ట ద్వారా ఆ పరమాత్మ యందే మనస్సును బుద్ధిని నిలిపి జ్ఞానం ద్వారా తమ తమ పాపాలను తొలగించుకొని పరమ మోక్షాన్ని పొందెదరు. అనగా ఈ జనన మరణ చక్రాల నుండి శాశ్వత విముక్తిని పొందెదరని భావం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ శ్వపాకే చ పండితాః సమదర్శినః. జ్ఞాని అనేవాడు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడిని, గోవును, ఏనుగును, కుక్కను, అలాగే చండాలుడిని సమాన దృష్టితోనే చూచెదరు. అనగా అన్ని ప్రాణులయందు ఆ పరమాత్మనే చూడగలరని భావం. ఎవరి మనస్సు సమత్వభావంతో స్థిరంగా ఉంటుందో అట్టివారు ఈ జన్మలోనే పూర్తి జగత్తును జయించెదరు. ఎందుకంటే బ్రహ్మమనేది సమత్వమైనది, దోషరహితమైనది. కావున సమాన దృష్టి కలిగిన జ్ఞానులు బ్రహ్మలోనే స్థిరంగా ఉంటారు. అనగా ముక్తిని పొందెదరని భావం.
స్థిరమైన బుద్ధి కలిగిన బ్రహ్మజ్ఞాని ప్రియమైనది లభించినప్పుడు ఆనందంతో ఉప్పొంగడు. అలాగే అప్రియమైనది లభించినప్పుడు కలత చెందడు. అతడెప్పుడూ మోహరహితుడై పరబ్రహ్మమునందే స్థిరంగా నిలిచియుండును. ప్రాపంచిక సుఖాలయందు ఆసక్తి లేనివాడు తన అంతరాత్మయందే నిజమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. అటువంటి బ్రహ్మనిష్ట కలిగిన వారు ఎప్పటికీ తరగని శాశ్వతమైన సుఖాన్నే పొందెదరు. ఓ కుంతీపుత్ర, ఇంద్రియ స్పర్శల ద్వారా కలిగే సుఖాలు నిజానికి దుఃఖకారకములు. ఆ సుఖాలకు ఆద్యంతములు గలవు, అనగా అవి తాత్కాలికమైనవి. కావున జ్ఞాని అనేవాడు వాటి పట్ల ఆసక్తిని చూపడు. ఎవడైతే ఈ శరీరం పడిపోకముందే కామక్రోధాల వల్ల కలిగే ఆవేశాన్ని జయించగలడో వాడే యోగంలో స్థిరుడై నిజమైన ఆనందాన్ని పొందుతాడు. ఎవడు తనలోనే ఆనందాన్ని పొందుతాడో, తనలోనే తృప్తి చెందుతాడో, తనలోనే వెలుగును కనుగొంటాడో ఆ యోగి బ్రహ్మస్వరూపుడై శాశ్వతమైన బ్రహ్మ నిర్వాణాన్ని పొందును. జ్ఞానం ద్వారా రాగద్వేషాలనే ద్వంద్వాలను జయించి సమస్త ప్రాణుల అభ్యున్నతికై కృషి చేసే మహాత్ములు పాపాల నుండి విముక్తిని పొంది బ్రహ్మ నిర్వాణమును పొందెదరు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాల నుండి విముక్తులై మనస్సును నియంత్రించి ఆత్మజ్ఞానాన్ని పొందిన జ్ఞానులకు సమస్తము బ్రహ్మ నిర్వాణముగానే గోచరించును, అనగా అంతటా పరమశాంతినే పొందెదరని భావం. బాహ్య విషయాల నుండి మనస్సును మళ్లించి దృష్టిని కనుబొమ్మల మధ్యలో నిలిపి నాసికయందు ప్రసరిస్తున్న ప్రాణాపాన వాయువులను, అనగా ముక్కు ద్వారా పీల్చే గాలిని విడిచే గాలిని సమన్వయపరుస్తూ ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని నియంత్రించి మోక్షమే పరమ లక్ష్యంగా భావించి ఆశను, భయాన్ని, క్రోధాన్ని జయించినట్టి మునీంద్రుడు ఎల్లప్పుడూ విముక్తుడే అవుతాడు. అనగా బయట విషయాల గురించి ఆలోచించకుండా కనుబొమ్మల మధ్యలో దృష్టిని నిలిపి శ్వాసపై ధ్యాసతో మనస్సును నిగ్రహించి ఆశను, భయాన్ని, క్రోధాన్ని గనక విడిచినట్లయితే అతడు తప్పక ముక్తిని పొందగలడని భావం. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. నేనే అన్ని యజ్ఞములకును తపస్సులకును భోక్తను, నేనే సమస్త లోకాలకు అధిపతిని, నేనే సకల ప్రాణులకు ఆత్మీయుడను అని తెలుసుకున్నవాడు పరమశాంతిని పొందును అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః.
ఈ విధముగా శ్రీమద్భగవద్గీతలోని 5వ అధ్యాయమైన కర్మ సన్యాసయోగం ముగుస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేసిన ప్రధాన బోధనలు: సన్యాసము మరియు Karma Yogam, ఈ రెండు మార్గాలు మోక్షానికే దారితీస్తాయి. కానీ కర్మయోగాన్ని ఆచరించడం సులభం. తనలోనే ఆనందాన్ని, తృప్తిని, సంతోషాన్ని పొందేవాడు కర్తవ్య బంధనాల నుండి విముక్తుడవుతాడు. అతడే నిజమైన జ్ఞానయోగి. ఇంద్రియ సుఖాలు తాత్కాలికమైనవి, అవి ఎప్పటికీ దుఃఖాన్నే మిగుల్చును. శరీరాన్ని విడవకముందే కామక్రోధాలను జయించినట్లయితే వాడు నిజమైన సుఖాన్ని పొందగలుగుతాడు. ఎవరైతే ఆత్మలోనే ఆనందాన్ని కనుగొంటారో వారే బ్రహ్మ నిర్వాణాన్ని పొందెదరు. బయటి విషయాల నుండి మనస్సును నిగ్రహించి శ్వాసపై ధ్యాసతో ధ్యాన నిమగ్నులైన వారు మోక్షానికి అర్హులని గ్రహింపుము. ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని నియంత్రించి ఆశను, భయాన్ని, క్రోధాన్ని జయించిన వాడు ఎల్లప్పుడూ విముక్తుడే అగును. భగవంతుడు ఎక్కడో లేడు, సదా నీ హృదయంలోనే కొలువైయున్నాడని తెలుసుకుని నిత్య సంతుష్టుడవై సమస్త జీవరాశులలోనూ ఆ పరమాత్మనే దర్శిస్తూ సత్కర్మల ద్వారా ఆ పరబ్రహ్మను చేరుకోవాలని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా సమస్త లోకాలకు తెలియజేశారు. కావున మనమందరము జ్ఞానంతో కర్మలను ఆచరించడం ద్వారా పరమశాంతిని పొందగలమని గ్రహింపుము. తదుపరి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ యోగి లక్షణాలను, ధ్యాన సాధన రహస్యాలను, ఆత్మ సంశయాలను గూర్చి తెలియజేయును.